ఈరోజు మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఎందుకు వచ్చినామో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. వచ్చిన రిలేటివ్స్ కోసం మా అమ్మ ఇక్కడ వంటలు చేస్తుంది. మా పిన్ని చూడండి వాటర్ can ఎట్లా తీసుకెళ్తుంది. ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మేము ఎందుకు వచ్చినామో. మా పిన్ని వాళ్ళది ఈరోజు స్లాబ్ వేస్తున్నారు, అందుకే అందరం వచ్చేసినాం ఇక్కడికి. ఎవరి లైఫ్లో అయినా సరే ఇల్లు అనేది ఒక కళ. ఆ సొంత ఇల్లు ఉందంటే లైఫ్లో ఏదో సాధించేసినామనే ఫీలింగ్ ఉండిపోతుంది అందరికీ. ఆల్మోస్ట్ మా పిన్ని వాళ్ళ మ్యారేజ్ అయ్యి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి వాళ్ళకి ఒక కళ, మాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని ఈ రోజుతో వాళ్ళ కళ నెరవేరిపోయింది. హౌస్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిన తర్వాత హోమ్ టూర్ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తా. ఇక్కడ చూడండి వీళ్ళు గాలిపటాలు ఎగిరేస్తున్నారు అందరూ, ఎంత పైకి వెళ్ళిపోయింది. స్లాబ్ వేసే రోజు పక్కా చికెన్ గుడాలు ఉండాల్సిందే. వర్కర్స్ కోసం వచ్చిన రిలేటివ్స్ కోసం చికెన్ వండుతున్నాడు. మా స్లాబ్ వేయడం పూర్తి అయిపోయింది. మార్నింగ్ టెన్ థర్టీ అయిపోయింది కావచ్చు, ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు కంప్లీట్ అయిపోయింది.